నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా ఆధ్వర్యంలో ఘనంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో కూడా మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఉన్నత పదవులను అధిరోహించాలని నగర తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, నగర తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త జిల్లా ప్రధాన కార్యదర్శి నూరి ఫాతిమా ఆకాంక్షించారు. గురువారం నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ రీజనల్ కోఆర్డినేటర్ మరి రాజశేఖర్, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు డొక్కా మాణిక్యవరప్రసాద్, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఎమ్మెల్యే మేకతోటి సుచరిత, నగర డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ ను ప్రజాప్రతినిధులు కట్ చేశారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈ రోజు మరి జగనన్న పుట్టినరోజు అంగరంగ వైభవంగా రాష్ట్రంలో ప్రతి చోట కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే జగనన్న జననేత, ఆయన పుట్టినరోజుకి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంలో పేదవాళ్ళకి ఆయన తోడున్నారు అని చెప్పడానికి ఈ రోజు ప్రతి చోట కూడా మీరు చూసుకుంటే గుంటూరు ఈస్ట్లో ఆయన పుట్టినరోజున మేము ఈరోజు బండ్ బండ్లు పంపిణీ చేశాము. ఎందుకనంటే చిరకాలం జగనన్నని గుర్తుపెట్టుకోవాలని, జగనన్న పుట్టినరోజు రోజు ఆ వాళ్ళందరికీ ఏదో ఒక ఆదాయము, ఏదో ఒక విధంగా వాళ్ళు వాళ్ళ కాళ్ల మీద నుంచోవాలని చెప్పి ఈరోజు చిరు వ్యాపారులకు అందరికీ బండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. జననేత జగనన్న పుట్టినరోజున ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకోవటం. ఈ గుంటూరు ఈస్ట్లోనే ఇలా చేశారని అంటే వేరే ప్రాంతాల్లో చూసుకున్న మలుమూల ప్రాంతాల్లో, ఎందుకంటే పేదవాడు కూడా ఈ రోజు ఆయన పుట్టినరోజుని చాలా చక్కగా చేసుకుంటారు. ఎందుకంటే జగనన్న ప్రతి కుటుంబానికి ఒక అండలాగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆయన తోడు ఉంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను ఉన్నాను అని చెప్పి భరోసా ఇచ్చే వ్యక్తి జగనన్న. కాబట్టి ఈ రోజు పుట్టినరోజున సందర్భంగా మరి జగనన్నకి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే చెప్తూ రానున్న రోజుల్లో మన ప్రియతమైన నాయకుడు జగనన్నకి మనమందరం తోడుండి ఆయనకి మరి రా ఆయన్ని సీఎం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ once again happy birthday Jagananna. మొత్తం కలిపి యాభై ఒక్క యాభై ఒక్క సంవత్సరాలు కాబట్టి యాభై ఒక్క బండ్లు పంపిణీ చేయడం జరిగింది. అందరూ చిరు వ్యాపారులు, అంటే ఎవరికి ఆదాయం అనేది లేదు, లేకపోతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని ఆలోచించి ఆయన్ని గుర్తు పెట్టుకోవాలి, చిరకాలం జగనన్నని గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి గుంటూరు ఈస్ట్ లో ఉన్న ప్రతి ఒక్క చిరు వ్యాపారులకి వాళ్ళు ఎవరు ఇబ్బంది పడుతున్నారో చూసి ఈ రోజు యాభై ఒక్క బండ్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ చిరునవ్వులు చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. మరి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు జగనన్న తోడు మేము ఉంటాము ఖచ్చితంగా. మీరు చూసుకుంటే ఈ కార్యక్రమాలన్నీ why A P need Jagan అనే కార్యక్రమం ప్రతి గడపకి మేము వెళ్తున్నప్పుడు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. జగనన్న ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ కొడతారు. అలా అదే విధంగా గుంటూరు ఈస్ట్ నుంచి మాత్రం భారీ మెజారిటీతో మాత్రం గెలిపించుకొని ఈసారి జగనన్న పుట్టినరోజు ఇంకెంత భారీగా చేస్తాం అనేది ప్రతి ప్రజానికం కూడా చూపిస్తానండి.
To you Jaganmohan Reddy గారు, happy birthday to you Jaganmohan Reddy గారు.
చేతులు మాకు.
మన.